గిరిజనుల ఆరాధ్య దైవమైన నాగోబా జాతర గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. నాగోబా జాతర ప్రపంచంలోని అతిపెద్ద గిరిజన జాతరలో ఒకటి. సర్పజాతిని పూజించడమే ఈ పండుగ ప్రత్యేకత. పుష్పమాస అమావాస్య రోజు తమ ఆరాధ్య దైవమైన నాగోబా పురివిప్పి నాట్యమాడుతుందని గిరిజనులకు ఒక విశ్వాసము. అమావాస్య నాడు సరిగ్గా సాయంత్రం ఏడు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల మధ్య కాలంలో గిరిజన పూజారులకు తమ ఆరాధ్య దైవము ఆదిశేషువు కనిపిస్తాడని, వారందించే పాలు తాగి ఆశీర్వదించి అదృశ్యమవుతాడని గిరిజనులు నమ్ముతారు. ఆదిమ గిరిజనులలో మేస్రం వంశీయుల ఆరాధ్య దైవం నాగోబా. గోండుల దేవుడు నాగోబా. నాగోబా దేవాలయం ఆదిలాబాద్కు నలభై కిలోమీటర్ దూరంలో ఇంద్రవెల్లి మండలం ముత్నూర్ దగ్గర కేస్లాపూర్ గ్రామంలో ఉంది. కేస్లాపూర్లో జరిగే ఈ జాతరను ప్రభుత్వము రాష్ట్ర పండుగగా గుర్తించింది. కే కేస్లాబా కేస్లాపూర్ జనాభా నాలుగు వందలకు మించి ఎక్కువగా ఉండదు. కానీ పండగ నాడు లక్షలాది మందితో ఆది జరణ్య జనారణ్యముగా మారుతుంది. ఏటా పుష్పమాసం అమావాస్య రోజున జాతర ప్రారంభమవుతుంది. నాగోబాను కొలిస్తే పంటలు బాగా పండుతాయని, శాంతి, రోగాలు మటుమాయమవుతాయని గిరిజనుల ప్రత్యేక నమ్మకము. పుర పురాణ కథ విందాము. నాగోబా జాతర గోండు గిరిజనులు రకరకాలుగా చెప్పుకుంటారు. పూర్వం మేస్రం కుటుంబానికి చెందిన నాగ మో నాగాయి మోతి రాణికి నాగేంద్రుడు కలలో కనిపించి సర్పరూపంలో ఆమె గర్భాన జన్మిస్తాడని చెప్తాడు. ఆ కల నిజమైందని గోండుల నమ్మకము. సర్పరూపంలోని నాగేంద్రునికి తల్లి అంటే రాణి తన తండ్రి తమ్ముడి కూతురు గౌరితో వివాహం జరిపించింది. అత్త ఆజ్ఞ మేరకే గౌరి భర్తను బుట్టలో పెట్టుకొని గోదావరికి ప్రయాణం కాగా ఒకచోట పాము ఉడుం రూపంలో కనిపించగా ఆ ఊరు ఉడుంపూరైంది. ఆ తర్వాత గౌరి ధర్మపురి వద్ద గోదావరిలో స్నానం చేయడానికి వెళ్ళగా ఆమెను చూసి నాగేంద్రుడు మనిషి రూపంలోకి మారాడని, అయితే పేరు ప్రతిష్టలు కావాలో సంప్రదాయం కావాలో తేల్చుకోమని గౌరి సంప్రదాయాన్ని లెక్క చేయకపోవడంతో తిరిగి పాముగా మారాడని కథ. ఆ తర్వాత ఉడుంపూ ఉడుంపూర్ నుంచి గరిమెల వరకు అతని కోసం వెతికిన గౌరి గోదావరిలోని సత్యవసి గుండంలో కలిసిపోయిందని, నాగేంద్రుడు ఆమె వెంట ఉంచిన ఎద్దు రాయిగా మారిందని భక్తుల నమ్మకము. ఆ తర్వాత పెళ్లి అయిన ప్రతి జంటకు నాగేంద్రుడి సన్నిధిలో పరిచయం చేయాలని చెప్పి నాగేంద్రుడు కేస్లాపూర్ గుట్టలోకి వెళ్ళిపోయాడని చెప్తుంటారు. అదే కేస్లాపూర్ గ్రామంగా మారిపోయింది. నాగేంద్రుడు వెళ్ళిన గుట్ట వద్ద నాగోబా దేవాలయాన్ని నిర్మించారు. ప్రతి ఏటా పుష్పమాసము అమావాస్య రోజున నాగేంద్రుడు ప్రత్యక్షమవుతాడని గిరిజనుల నమ్మకము. నాగోబా దేవతకు పూజలు మేస్రం వంశీయులే నిర్వహిస్తారు. మేస్రం వంశం కింద ఇరవై రెండు తెగలు వస్తాయి. ఏడుగురు దేవతలను కొలిచే వారంతా మేస్రం వంశీయుల కిందికి వస్తారు. మడవి, మర్పకోల, పుర్క, మేస్రం, వెడ్మ, పంద్ర, పుర్వెత్ర ఇంటి పేర్లు గల వారంతా మేస్రం వంశంలో వస్తారు. దేవాలయ నిర్మాణము. మేస్రం వంశీయుల తొలినాళ్లలో నాగోబా దేవత వెలిసిన పుణ్యస్థలం మాత్రమే పూజించేవారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో గడ్డి పరకలతో చిన్న గుడిసెను, పంతొమ్మిది వందల తొంభై ఐదులో సిమెంట్ ఇటుకలతో చిన్న మందిరాన్ని నిర్మించి పూజలు చేశారు. రెండు వేల సంవత్సరంలో ప్రభుత్వ సహకారంతో గుడిని నిర్మించారు. రెండు వేల ఇరవై రెండులో శిలలతో నూతన దేవాలయాన్ని నిర్మించారు. విగ్రహ ప్రతిష్టన. మేస్రం వంశీయుల ఆధ్వర్యంలో పునరుద్ధరించిన నాగోబా దేవాలయాన్ని ప్రారంభము విగ్రహ ప్రాణ ప్రతిష్ఠోత్సవాన్ని కార్యక్రమము పంతొమ్మిది వందల ఇరవై రెండు డిసెంబర్ పంతొమ్మిదిన వైభవంగా జరిగింది. ఆదివాసీ గిరిజన పురోహితుల మంత్రోచ్చరణ నడుమ మేస్రం వంశీయుల ప్రత్యేక పూజలు చేసి నూతనంగా ఆలయాన్ని నిర్మించి గర్భగుడిలో నాగోబా విగ్రహాన్ని, సతిక్ దేవతల విగ్రహాలను ప్రతిష్ఠించి ధ్వజస్తంభానికి పూజలు చేశారు. దేవాలయ శిఖరాలపై కలశాలను ఏర్పాటు చేశారు. వందలాది ఏళ్ల చరిత్ర ఉన్న నాగోబా జాతర ఆచార వ్యవహారాలు చిత్రంగా ఉంటాయి. వందల ఏళ్ల క్రితం గిరిజనులు మూల పురుషులు కేవలం ఏడుగురు మాత్రమే ఉండేవారు. మూల పురుషులు నాలుగు శాఖలుగా విడిపోయి ఈ నాలుగు శాఖల్లోని మొదటి శాఖలో మడవి, మర్సకోల, కుడ్గేల్, పూరు, పెందూర్, వెడ్మ, మోస్త్రము అనే ఏడుగురు సోదరులు ఉండేవారు. ఈ ఏడుగురు వలన కాలానుగుణంగా అభివృద్ధి చెందిన గిరిజన సంతతిపై ఏడుగురు అన్నదమ్ముల పేర్లే ఇంటి పేర్లుగా మారాయి. ఏడు ఇండ్ల పేర్లు గల గిరిజనుల ఆరాధ్య దైవము ఆదిశేషుడు కావడం వల్ల అనాదిగా కేస్లాపూర్ గ్రామంలో వెలిసిన వారి కులదైవం నాగోబా పూజ ఇత్యాది కార్యక్రమాల నిర్వహణ బాధ్యత మేస్త్రానికి అప్పగించారు. కాగా పెద్దవాడన్న గౌరవంతో పుష్పమాస అమావాస్య రోజు జరిగే పూజను మాడవికి అప్పగించారు. అయితే కాలానుగుణంగా పూజా కార్యక్రమాలు నిర్వహించే మేస్రం వంశం రెండుగా చీలిపోయింది. వాటిలో ఒకటి నాగ్బిడే మేస్త్రం, రెండవది బుయ్యడే మేస్త్రం. ఈ రెండు శాఖల వారి వృత్తుల ఆధారంగా పదిహేడు శాఖలుగా చీలిపోయారు. అయినా పూజలు నిర్వహించేది మాత్రం అనాదిగా వస్తున్న ఆచారం ప్రకారం మేస్రం వంశస్థులకే దక్కింది. పండుగ చేసుకునే పద్ధతి. వృత్తుల ఆధారంగా పదిహేడు శాఖలుగా చీలిన మేస్రం వంశీ వంశస్థుల్లోని కటోడా దివాకర్ గారికి గడియ సాంకేపాయిలర్ వాడే శాఖల వారు కేస్లాపూర్ జాతరకు పదహారు రోజుల ముందు పుష్పమాస పౌర్ణమికి ఒకరోజు ముందు తన కులదైవాన్ని పుష్ప అమావాస్య రోజున అభిషేకించడానికి పవిత్ర గోదావరి జలం తేవడానికి కాలినడకన బయలుదేరి వెళ్తారు. ఇదే వంశంలోని మిగతా శాఖల వారి వారి వెంట వెడతా వెళ్తారు. కానీ మిగతా ఏడు శాఖల వారు క్రమం తప్పకుండా వెళ్ళాలన్నది నియమము. పై ఏడు శాఖలు ముందుగా నాగోబా ఆలయము చేరుకొని చేరుకొని కలశం తీసుకొని గోదావరి నదికి బయలుదేరుతారు. వారికి ముందుగా పరదాన తెగ వాయిద్య గొండు వాయిస్తూ ఉండే వెనుక నుంచి గిరిజనులు వెళ్తుంటారు. కేస్లాపూరుకు సుమారు వంద కిలోమీటర్ దూరంలో ఉన్న కలమడుగు మండలం సమీపాన ఉన్న గోదావరి నదిలో అస్తమడుగు వరకు అరణ్యం గుండా నడిచి వెళ్ళి గోదావరి జలం కలశంలో తీసుకుంటారు. ఈ అస్తమడుగులో గిరిజనులు పూర్వులు స్నానం చేస్తుండగా నాగదేవత ప్రత్యక్షమై దర్శనమివ్వడమనే నమ్మకంతో అక్కడ జలాన్ని పవిత్ర జలంగా గిరిజనులు భావిస్తుంటారు. పుష్పమాసంలో వచ్చే పౌర్ణమి నాడు మేస్రం వంశీయులు ఇరవై మంది గిరిజనులు వెంటరాగా కొత్త కుండలతో కడెం మండలంలోని గొడిసిర్యాల పరిసర ప్రాంతంలో ప్రవహిస్తున్న గోదావరి జలాన్ని తీసుకువచ్చేందుకు బయలుదేరుతారు. దీంతో జాతర ప్రారంభమైనట్లే. ఆ జలాన్ని తీసుకురావడానికి కేస్లాపూర్ నుంచి గోదావరి దాకా కాలినడకన ఎనభై కిలోమీటర్లు వెళ్తారు. కేస్లాపూర్ చేరుకుని జాతర ప్రాంగణంలోని గిరిజనులు చెప్పుకునే ప్రశంసం గల మర్రి చెట్టు కింద విడిది చేసి అమావాస్య రోజు రాత్రి నాగోబాకు కొత్త కుండలో గోదావరి నుంచి తెచ్చిన నీళ్లతో అభిషేకం చేస్తారు. తర్వాతే క్షీరాభిషేకం చేసి గిరిజన ఆచారాల మేరకే పూజలు నిర్వహిస్తారు. మూడు సంవత్సరాలకు ఓసారి పూజారిని మార్చడం ఆనవాయితీ. ఇరవై రెండు పొయ్యిలు మాత్రమే పెడతారు. జాతరకు వచ్చే మేస్రం వంశీయులు వేలాది మంది ఉన్నవారు వంట చేసుకునేది మాత్రం ఇరవై రెండు పొయ్యిల మీదే. ఈ పొయ్యిలు ఎక్కడ పడితే అక్కడ పెట్టడానికి వీల్లేదు. ఆలయ ప్రాంగణంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ప్రహరీ గోడ లోపల గోడకు చుట్టూ దీపాలు వెలిగించేందుకు ప్రత్యేక అరలు ఉన్నాయి. ఆ దీపాల కాంతుల వెలుగుల్లో ఇరవై రెండు పొయ్యిల్లో మేస్రం వంశీయుల వంతుల వారీగా వంటలు చేసుకుంటారు. మిగతా జాతుల వారు ఎక్కడైనా వంట చేసుకోవచ్చు. సిరికుండలు. ఇచ్చోడ మండలం సిరికొండలోని గుగ్గిళ్ళ వంశీయులు మాత్రమే నాగోబా కోసం కుండలు తయారు చేయడం ఆచారంగా వస్తుంది. గుగ్గిళ్ళ వంశీయులకు మేస్రం వంశీయుల మధ్య తరతరాలుగా సంబంధాలు కొనసాగుతున్నాయి. పుష్పమాసంలో నెలవంక కనిపించిన తర్వాత మేస్రం వంశీయులు ఎడ్ల బండ్లలో సిరికొండకు వస్తారు. అక్కడ గుగ్గిళ్ళ వంశస్థులైన కుమ్మరి గుగ్గిళ్ళ పెద్ద రాజన్న ఇంటికి చేరుకొని కుండలు తయారు చేయాలని కోరుతారు. వంటల కోసం పెద్ద రెండు పెద్ద కుండలు, వాటిపై కట్టిపెట్టేందుకు పాత్ర, దీపాంతము, నీటి కుండలు కలిపి సుమారు నూట ముప్పై పైగా కుండల తయారీకి ఆర్డర్ ఇస్తారు. మేస్రం వంశీయులు ఈ కుండల్లోనే గంగాజలాన్ని తీసుకురావడమే కాకుండా వంట చేసి జాతరలో భక్తులకు భోజనాలు పెడతారు. పూజా విధానము. జలంతో నిండిన కలశాన్ని పూసిగూడ గ్రామానికి లేదా ప్రధాన పూజారి ఉండే నార్క్ నాగ్ నర్కూర్ మండలం గిరి గిరిజన గ్రామానికి తెచ్చి అక్కడ ఒక రోజు ఉన్న తర్వాత కలశం అదే గ్రామంలో ఉంచి గిరిజనులంతా తన ఇళ్లకు తరలి ఒకే దినమంతా పండగ జరిపి తిరిగి కలశం ఉన్న స్థలానికి చేరుకుంటారు. ఇక్కడ నుండి బయలుదేరి కేస్లాపూర్కు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇంద్రవెల్లిలో ఆగి అక్కడ వెలిసిన ఇంద్రదేవ దేవికి సామూహికంగా పూజలు జరుపుతారు. ఇంద్రదేవి వెలిసిన నాటి నుంచి ఈ గ్రామానికి ఇంద్ర పేరు వచ్చిందని గిరిజనులు భావిస్తుంటారు. ఇక్కడ నుండి కేస్లాపూర్ చేరి ఆల చేరి ఆలయానికి కొద్ది దూరంలో ఉన్న మర్రి చెట్టు కింద నాలుగు రాత్రులు, ఒక పాకలో మూడు రాత్రులు సామూహిక పూజలు జరిపి కేస్లాపూర్ మ మందిరానికి వాయిద్యాలతో ఊరేగిస్తూ తెచ్చి ఆలయం వద్ద ఉన్న మర్రి చెట్టుపై పవిత్ర జలకలశం భద్రపరిచి పది కిలోమీటర్ దూరంలో సిరికొండ చేరుకుంటారు. సరిగ్గా పుష్ప అమావాస్య రోజు కలశం భద్రపరిచి మర్రి చెట్టు దగ్గర బావి నీరు మట్టి కలిపి ఒక పుట్టను తయారు చేసి ఆలయం పక్కన ఉన్న పూల మందిరాన్ని ఆ మట్టితో అలికి అమావాస్య అర్ధరాత్రి కలశంలో ఉన్న జలంతో ఆలయంలో ఉన్న నాగదేవతను అభిషేకిస్తారు. గోదావరి నది నుంచి తీసుకొచ్చిన జలంతో నాగోబా విగ్రహాన్ని శుభ్రపరుస్తారు.
ఆలయం ఆలయాన్ని శుద్ధి చేస్తారు. బాజా భజంత్రీలతో ఆలయ ప్రాంగణంలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ప్రత్యేక పూజా సమయంలో మొలకెత్తిన నవధాన్యాలను తెస్తారు. ఒక రాగి చెంబులో పాలను తీసుకుంటారు. నవధాన్యాలు, మొలకలు, పాలు అన్నింటినీ ఒక కొత్త రుమాలులోకి కప్పి పుట్టపైన ఉంచుతారు. పుట్ట మీది రుమాలు పైకెత్తినట్లు కనిపిస్తే పూజా కార్యక్రమాన్ని ఆరంభిస్తారు. ఇప్పటికీ నాగదేవుడు రాగి చెంబులోని పాలు తాగడా తాగుతాడనే విశ్వాసం వారిలో ఉంది. పూజా కార్యక్రమంలో పాల్గొనే గయిక్ వాడి, హవెల్ దార్ మొదలైన వారు పాల్గొంటారు. మెస్రం వంశస్థుల్లో వివాహమైన నూతన వధువులను తప్పక కేస్లాపూర్లోని నాగోబా దేవుని వద్దకు తీసుకెళ్తారు. ఆమె చేత ఆ దేవునికి పూజ చేయించి వధువును పరిచయం చేస్తారు. దీన్నే బేటింగ్ కిల్వాయి అంటారు. ఎప్పటి వరకైనా మేస్రం ఇప్ప ఎప్పటికి వర వారై వారికైతే మేస్రం తెగ వధువు ఈ పరిచయ వేదికలో పాల్గొనదో అప్పటిదాకా వారు నాగోబా దేవుణ్ణి చూడడము, పూజించడము నిషిద్ధం. వధువులు ఇంటి నుండి ఎడ్లబండి వెనుక వెదురు బుట్టలో పూజ సామాగ్రిని పట్టుకుని కాలినడకన బయలుదేరుతారు. నాగోబా గుడిని చేరుకుంటారు. పరిచయం చేయవలసిన వధువును బేటీ కొడియాడ్ అని పిలుస్తారు. వధువులు ఇద్దరు చొప్పున జతలు ఏర్పడి ముఖం నిండా తెల్లటి దుస్తులతో ముసుగు ధరిస్తారు. రాజ కార్యక్రమానికి ముందు నాగోబా దేవుని దగ్గరికి వారిని తీసుకెళ్లి పరిచయం చేస్తారు. అక్కడి నుండి షాంపూర్లోని జాతర అయ్యాక ఎవరి గృహాలకు వాళ్ళు వెళ్తారు. జాతర సందర్భంగా ఏర్పడే దర్బారుకు ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంటుంది. నిజాం హాయలో హాయా హయాంలో అంటే అరవై మూడు అరవై మూడు ఏళ్ళ క్రితము మారుమూల గ్రామాలకు ఎలాంటి సౌకర్యాలు ఉన్ లేవు. జాతర సందర్భంగా ఏర్పడే దర్బారుకు ఒక మరి ప్రత్యేకత ఉంటుంది. ఎందుకంటే నాగరికులు అంటేనే ఆదివాసులకు భయపడేవారు. గిరిజనుల వద్దకు అధికారులు ఎవరు వెళ్ళేవారు కాదు. అప్పుడే భూమి కోసం, విముక్తి కోసం సాయుధ పోరాటం చేసిన కుమరం భీం మరణించిన సంఘటనలు జరిగింది. ఈ సంఘటనతో ఉలికిపడిన నిజాం రాజులు గిరిజన ప్రాంత పరిస్థితులపై అధ్యయనం చేసేందుకు ప్రముఖ శాస్త్రవేత్త ప్రొఫెసర్ హైమన్ డార్ఫ్ను ఆదిలాబాద్ జిల్లాకు పంపారు. అప్పటి నుంచి నిజాం సర్కార్ ఈ జాతరపై దృష్టి పెట్టింది. కొండలు కోనలు దాటి వచ్చే గిరిజనుల సమస్యలను తెలుసుకొని పరిష్కరించేందుకు జాతరలో దర్బార్ ఏర్పాటు చేయాలని భావించారు. దీన్ని పంతొమ్మిది వందల నలభై ఆరులో ప్రారంభించారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో దీన్ని కొనసాగిస్తున్నారు. జాతర చివరి రోజున జరిగే ఈ దర్బారుకు గిరిజన పెద్దలు, తెగలు నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు హాజరవుతుంటారు. నాగోబా జాతర ఉత్సవాలకు తెలంగాణతో పాటు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుండి భారీ సంఖ్యలో గిరిజనులు తరలి రానున్నారు. ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా, ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి ఖుష్బా గుప్తా, ఎస్పీ గౌస్ అలాం, ఉట్నూరు ఏఎస్పీ కాజల్ నాగోబా ఆలయాన్ని దర్శించుకుని జాతర ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు.